ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కలివేరు సిఆర్పిఎఫ్ వన్ ఫిఫ్టీ వన్ బెటాలియన్ క్యాంపులో ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన కమాండెంట్ రాజీవ్ కుమార్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ముందుగా ఘాడ్స్ వద్ద నుండి గౌరవ వందనం స్వీకరించి అనంతరం జెండా ఎగరవేసి గాడ్స్కి మరియు విద్యార్థిని విద్యార్థులకు స్వీట్స్ పంపిణీ చేశారు